NS 125 ఇది. ఇది 21 మోడల్. ఇది వచ్చేసి 85,000 ఉంటుంది మన దగ్గర. ఇది 22 మోడల్ పల్సర్ 150 ఇది. ఇది 90,000. ఇది వచ్చేసి 66,000.
బైక్ కన్సల్టెన్సీలోనే 1 ఇయర్ వారంటీ ఇస్తారు, ఎక్కడ ఇవ్వరు. ఆల్ ఇండియా, తెలంగాణ మొత్తం చెక్ చేసుకోండి.
ఇది 23 మోడల్ అనేది 70,000 పడుతుంది. ప్యాషన్ ప్లస్ ఇది, ప్యాషన్ ప్రో కాదు, ప్యాషన్ ప్లస్ ఇది. BS6 ఇది వచ్చేసి 15,000 తిరిగింది రీడింగ్, ఒరిజినల్ రీడింగ్. ఇది నల్గొండ డిస్టిక్ బండి, మిర్యాలగూడ రిజిస్ట్రేషన్. సీసీ మనమే కొట్టిస్తాం. అది హీరో స్ప్లెండర్ ప్లస్ అది. అది 24 మోడల్ ఇది, ఒరిజినల్ రీడింగ్, జెన్యున్ బైక్. ఇది వచ్చేసి ఇది కూడా 70,000. ఫిక్స్ ఏం కాదు, కొంచెం చూసిస్తాం, తగ్గించి ఇస్తాం. ఇది వచ్చేసి హైదరాబాద్ రిజిస్ట్రేషన్, సీసీ కూడా మనమే కొట్టిస్తాం. ఈ పల్సర్ ఇది 23 మోడల్ ఇది. పల్సర్ 150 23 మోడల్, జెన్యున్ రీడింగ్ ఉంటుంది. ఇది కూడా హైదరాబాద్ రిజిస్ట్రేషన్, సీసీ కూడా మనమే కొట్టించేస్తాం. కండిషన్ గుడ్ కండిషన్ ఉంది. ఇంజన్ వారంటీ కూడా 1 ఇయర్ ఇస్తాం ప్రతి బైక్, ఏ బైక్ అయినా సరే. తగ్గిస్తాం. ఇది పల్సర్ 125 ఇది 125 cc 24 model, 23 model ఇది కూడా. ఇది వచ్చేసి 90,000 ఇది. మాట్లాడితే తగ్గిస్తాం. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, తగ్గుతుంది. ఇది 220 BS4 ఇది 2019 మోడల్ ఇది 85,000. ఇది స్కూటీ వచ్చేసి 22 మోడల్ బ్రో. ఈ 19,000 తిరిగింది, జెన్యున్ రీడింగ్. ఇది సేమ్ రేట్స్ ఉన్నాయి మన దగ్గర. 1 2 3 4 5, ఈ 5 స్కూటీలు వచ్చేసి 22 మోడల్, 2 బ్లాక్, 2 బ్లూ, ఒకటి మెరూన్ కలర్ ఉంది. ఆ పక్కన ఉన్న వైట్ కలర్ ఏమో 2020 మోడల్ అది. ఇవి 4 వచ్చేసి 5 వచ్చేసి 70,000. ఏ స్కూటీ తీసుకున్నా 70,000. నా ఐదు 22 మోడల్స్. కండిషన్ గుడ్ కండిషన్ ఉంది. ఈ ఆర్టీఓ వర్క్స్ కూడా మనమే చేసిస్తాము, ఎవరికి ఏం ఇబ్బంది లేకుండా. ఆల్ క్లియర్ పేపర్స్ ఉన్నాయి అన్ని. ఆర్టీఓ వర్క్స్ కూడా మొత్తం మనమే చేసి ఇస్తాం మనం. వారంటీ 1 ఇయర్ వారంటీ ఇస్తాం మనం. ఇది వచ్చేసి 23 మోడల్, ప్రైస్ 70,000. కాకపోతే ఇది రెడ్ కలర్, అది బ్లూ కలర్. మన దగ్గర రెండు ఉన్నాయి ఇట్లా ప్యాషన్ ప్లస్. ఇది NS 125 ఇది. ఇది 21 మోడల్, ఇది వచ్చేసి 85,000 ఉంటుంది మన దగ్గర. ఇది 22 మోడల్ పల్సర్ 150 ఇది. ఇది 90,000. ఇది రాయల్ ఎన్ఫీల్డ్ మెటియార్ వచ్చేసి 350 cc 1,80,000, 23 model. Fixed రేట్లు ఏం కాదన్న, తగ్గిపోతుంది మనకి.
ఫైనాన్స్ మనకు నల్గొండ లోకల్ వరకు ఇచ్చేస్తాం మనం ఫైనాన్స్. దగ్గర దగ్గర ఊర్లలో కూడా ఇస్తున్నాం మనం ఫైనాన్స్. ఇంకొంచెం గ్రోత్ ఉంటే హాలియా కూడా ఇస్తాం. ఇది వచ్చేసి స్ప్లెండర్ ప్లస్ అన్న, 22 మోడల్ ఇది. ఇది వచ్చేసి 66,000. అది హెచ్ఎఫ్ డిలక్స్, ఈ 21 మోడల్, ఇది 60,000. అది వచ్చేసి యూనికార్న్ 18 మోడల్ అది. అది వచ్చేసి 66,000. అది కూడా BS4 అది యూనికార్న్. ఈ గుడ్ కండిషన్ ఉన్నాయి మనకు దగ్గర వెహికల్స్ అన్ని గుడ్ కండిషన్ ఉంటాయి, ఏ ప్రాబ్లం లేకుండా విత్ ఇంజన్ వారంటీతో ఇస్తాం మనం. ప్రైజెస్ తగ్గిస్తాం మనం, ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, చూసే ఇస్తాం మనకు.
20 వెహికల్ అవైలబుల్ ఉన్నాయి రెడీగా. ప్యాషన్ ప్రో లేదా ఓన్లీ లేటెస్ట్ ఉంటాయి మా దగ్గర. ఓన్లీ జెన్యున్ వెహికల్స్ ఉంటాయి. ఇంకోటి క్వాలిటీ వెహికల్స్ అమ్మగా అమ్ముతాం, ఓల్డ్ మోడల్ అమ్మం. మినిమం 19 నుంచి స్టార్ట్, 19 నుంచి 25 దాకా వెహికల్ ఉంటాయి కానీ ఓల్డ్ మోడల్ ఉండదు. ఏ వెహికల్ అయినా 50 ఎబో నుంచే ఉంటాయి. లో బడ్జెట్లో మా దగ్గర వెహికల్స్ ఉండవు, ఓన్లీ హై బడ్జెట్ ఉంటాయి. ఫైనాన్స్ సౌకర్యం ఉంటుంది. నల్గొండ చుట్టుపక్కల ఏ 50 కిలోమీటర్స్ ఫైనాన్స్ ఇస్తాం.
ఫైనాన్స్
ఓకే, ఓన్లీ క్వాలిటీ వెహికల్, ఏ మెకానిక్ అన్ని వెహికల్స్ షోరూమ్ ట్రాక్ ఉంటాయి, చెక్ చేసుకోవచ్చు. మీ ప్రతి మెకానిక్ ఓకే అయినా కానీ వెహికల్ తీసుకోవచ్చు.
చెక్ చేసుకుని
మీ సాటిస్ఫాక్షన్ అయినా కానీ వెహికల్ తీసుకోవచ్చు. ఇంకోటి 1000 వెహికల్స్ అయినా రేటు తక్కువ అవుతుంది, బార్గెన్ బాగా ఫిక్స్ రేట్ కాదు, బార్గెన్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు.
ఫిక్స్డ్ రేట్ కాదు.
ఓకేనా? ఇంకోటి ఒకటే మెకానిక్ 10 మెకానిక్ చెక్ చేసుకోండి, వెహికల్స్ క్వాలిటీ ఉంటే ఇస్తాం. ఇంకోటి ఏ వెహికల్ కన్నా genuine vehicle with warranty, second hand vehicle A warranty ఇవ్వరు. మా దగ్గర వారంటీ 1 ఇయర్ వారంటీ ఇస్తాం.
ఇంకోటి ఎక్కడ ఇవ్వాలి? ఇక్కడ వారంటీ ఇస్తారు.
ఈ షాప్ ఓన్లీ షాప్ ఓన్లీ శ్రీ లక్ష్మీ గణేష్ బైక్ కన్సల్టెన్సీలోనే 1 ఇయర్ వారంటీ ఇస్తారు, ఎక్కడ ఇవ్వరు.
ఈ షాప్ వారంటీ.
ఆల్ ఇండియా తెలంగాణ మొత్తం చెక్ చేసుకోండి. ఓన్లీ నా పేరు సుధీర్. ఏ వెహికల్ అయినా ఒక రిసిప్ట్ రాసిన డేట్ నుంచి 1 year engine warranty, only engine warranty.
Engine warranty.
Engine ఏ రిపేర్ వచ్చినా మేము తెప్పించిస్తాం, 1 year warranty. Only vehicles వచ్చేసి 4-3 ఇయర్స్ వరకు వారంటీ, 5 ఇయర్స్ ఎబో అయినా మాకు వారంటీ ఇయ్యం. No warranty vehicle, no warranty అని చెప్పేస్తాం. ఓన్లీ వారంటీ ఉన్న వెహికల్స్ వారంటీ ఇస్తాం. ఓకేనా? ఈ షాప్ పేరు వచ్చేసి శ్రీ లక్ష్మీ గణేష్ బైక్ కన్సల్టెన్సీ, హైదరాబాద్ రోడ్, నల్గొండ. నెంబర్ వచ్చేసి 9505089485. షాప్ నెంబర్ వచ్చేసి 939390364845.